హాయ్ అన్న, నా పేరు చిరంజీవి, మాది తెలంగాణ. నేను ఇప్పుడు ప్రజెంట్ మలేషియాలో ఉన్నాను. పామ్ ఆయిల్ తోటలో పనిచేస్తానన్న. అయితే చాలామంది నా ఇన్స్టాలో వచ్చేసి మెసేజ్ చేస్తున్నారు, ఏమనంటే అన్న మేము రీసెంట్లీ ఇట్లా పామ్ ఆయిల్ తోట పెట్టినాము, అసలు ఎలా వాళ్ళ వాటికి మెయింటైన్ చేయాలి, ఏ ఏ మెడిసిన్ కొట్టాలనేది అనేది అడుగుతున్నారు. అయితే ఏం లేదన్న, అయితే అదే విషయంలో ఈ ఛానల్ అనేది పెట్టడం జరిగింది. ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే అడగండి బ్రో. ఎందుకంటే ఇప్పుడు మేము చేసే కంపెనీ వచ్చేసి ఒక two thousand five hundred hectares, రెండు వేల ఇరవై ఐదు వందల ఎకరాలు ఉన్నది. ఇందులో ఒక ఏంటంటే పద్దెనిమిది పదిహేడు పద్దెనిమిది బ్లాకులు, బ్లాక్స్ ఏ విధంగా ఉన్నాయంటే హండ్రెడ్ ఎకర్స్, ఫోర్టీ ఎకర్స్, ఇన్ని ఇట్లా నలభై ఎకరాలు యాభై ఎకరాలు అనేవి ఒక బ్లాక్ అన్నట్టు అలా ఉన్నాయి. అయితే ఈ వీటిని ఏ విధంగా కోయాలి, ఏ విధంగా చేయాలి, వీటిని మెడిసిన్ వాడతారు, మెడిసిన్ అనేది ఏ విధంగా ఏ వేస్తారు. ఇప్పుడు మేమున్న బ్లాక్ అనేది సెవెన్ ఏ బ్రో, సెవెన్ ఏ అన్న. వీటిని ఇప్పుడు ప్రజెంట్ హైట్ ఇది seven A two thousand eighteen model చెట్టు ఇది. టూ థౌజండ్లో టూ థౌజండ్ ఎయిటీన్ రెండు వేల పద్దెనిమిదిలో వేసిన చెట్లు ఇవి. వీటిని ఇది ఇది ఇప్పుడు కోసేది. ఇప్పుడు ఎలా అంటే ఇది కోసే కాయ అన్నట్టు, ఇది కొయ్యని కాయ. ఎందుకంటే బంద్ బంద్ కర్ బంద్ కర్.